ఈరోజు మన హుజూర్నగర్ పట్టణంలోనే ఏరియా హాస్పిటల్లో మన అభివృద్ధి ప్రదాత కెప్టెన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి అద్ద మన సహకారంతో మన ఏరియా హాస్పిటల్లో గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలోనే మన గవర్నమెంట్ హాస్పిటల్ని వంద పడకలు చేసుకోవడం ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సారథ్యంలో జరిగింది. అదేవిధంగా మళ్ళీ ఇప్పుడు మన ప్రభుత్వంలోనే dialysis, blood bank, C T scan కూడా మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సహకారంతో మన హుజూర్నగర్ వచ్చింది. మన ఇక పేషెంట్లు మన ఏరియా హాస్పిటల్లో వచ్చిన పేషెంట్లు మన చూపించుకున్న తర్వాత స్కానింగ్ కానీ బ్లడ్ బ్యాంక్ కానీ దూర ప్రాంతాలు సూర్యాపేట అటు పోవాల్సి వస్తుంది. నిరుపేదల కోసం ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు గుర్తించి మన ఏరియా హాస్పిటల్లో blood bank, scanning centre, C T scanning కూడా తీసుకురావడం జరిగింది. మన అభివృద్ధి అంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి సార్ తోటే సార్ అభివృద్ధి చేస్తాడు. కానీ సార్ ప్రతి ఒక్కరు కూడా రుణపడి ఉంటారు. సార్, మీరు ఇలా హుజూర్నగర్కి dialysis, C T scanning, blood bank తీసుకొచ్చినందుకు మా అందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్, జై ఉత్తమ్ అన్న, జై కాంగ్రెస్.
గారి నాయకత్వం, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, ఉత్తమ్.
వర్ధిల్లాలి! వర్ధిల్లాలి!